Hi friends, this is online fabricator YouTuber Mahesh మాట్లాడుతాను. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ఒక షెడ్ అనేది బాక్స్ టైప్లో మనం అరేంజ్ చేసి ఒక వెహికల్ అనేది ఇందులోకి వెళ్ళి ఉండే విధంగా మనం అరేంజ్ చేయడం జరిగింది. మనం అంతా కూడా ఇక్కడ ఏంటంటే లో బడ్జెట్లో మనకి సైడ్ వాల్స్తో ఒక రూమ్లో తయారవటానికి ఈ చైనా రేక్ అంటాం దీన్ని. ఈ రేక్ని యూజ్ చేసుకుని మనం చుట్టూ సరౌండింగ్లో వాల్ కింద మనం ఫిట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అవతల పక్కకు వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఓపెన్ ప్లేస్లో అంతా కూడా మనం ఈ అరేంజ్మెంట్ అనేది చేసాము. సో దీని సైజ్ వచ్చేసేసి 23 అడుగుల పొడుగు, 15 అడుగుల వెడల్పు, చాలా ఫ్రీగా ఉంటుంది. Please contact.